BR గవాయ్ గారికి కేంద్ర ప్రభుత్వం మీద చిర్రెత్తుకొచ్చింది. దానికి ప్రధాన కారణం ఏంటంటే సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ దాఖలైంది. అదేంటంటే ట్రిబ్యునల్ సంస్కరణ చట్టం యొక్క రాజ్యాంగ చెల్లుబాటును సవాల్ చేస్తూ పిటిషన్ అన్నమాట. ఈ పిటిషన్ ని పరిశీలించినటువంటి సుప్రీంకోర్టు మొత్తం దీని గురించి అంతా ఎంక్వైరీ చేసింది, విచారించింది, ఇక తుది తీర్పు ఇవ్వాలి. ఇలాంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వానికి రాజ్యాంగపరమైనటువంటి ప్రశ్నలు తలెత్తాయి. ఆ ప్రశ్నలు తలెత్తుతూ అటార్నీ జనరల్ వెంకటరమణ గారితో సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి ఒక రిక్వెస్ట్ పంపించింది. అదేంటంటే ఈ కేసుని 5 న్యాయమూర్తుల సమక్షానికి బదిలీ చేయాలి అని. దాంతో న్యాయమూర్తికి మరి ఏమైందో తెలియదు కానీ BR గవాయ్ గారికి చిర్రెత్తుకొచ్చి ఇది కావాలని కేంద్ర ప్రభుత్వం మా నెత్తిని ఇలాంటివి పెడుతుంది, ఆల్రెడీ దీని గురించి విచారణ పూర్తయిపోయింది, అంతా అయిపోయింది, ఇక తుది తీర్పు ఇవ్వాల్సినటువంటి పరిస్థితుల్లో మళ్ళీ దీన్ని 5 న్యాయమూర్తుల యొక్క బెంచ్కి ఎందుకు షిఫ్ట్ చేయాలి అంటూ BR గవాయ్ అయితే కోపపడిపోతున్నాడు. దానికి అటార్నీ మన వెంకటరమణ గారు ఏం మాట్లాడారంటే, ఇది రాజ్యాంగపరమైనటువంటి ప్రశ్నలు తలెత్తుతున్నాయి, ఆ ప్రశ్నలు ఏంటన్నది కూడా మేము విచారణలోనే మీకు చెబుతాము, ఈ ప్రశ్నల యొక్క వివరణలు మీరు తెలుసుకోండి అంటూ ఆయన అయితే చెప్పడం జరిగింది. దాంతో BR గవాయ్ చేసేదేం లేక కేంద్ర ప్రభుత్వం ఏదైనా సరే తనకిష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తుంది, మా విధిని తగ్గిస్తుంది, మమ్మల్ని తప్పించుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంది అంటూ ముందు చిర్రెత్తుకొచ్చేలా మాట్లాడి, సరే రాజ్యాంగపరమైనటువంటి ప్రశ్నలు అంటున్నారు కాబట్టి వాటిని కూడా విచారిస్తాం, ఈ యొక్క కేసును అయితే బదిలీ చేసే ఏర్పాట్లు అయితే చేస్తామని BR గవాయ్ అయితే ఒప్పుకోవడం జరిగింది. ఈయన మరో 20-30 రోజుల్లో రిటైర్మెంట్ అయిపోతున్నారు. ఈ రిటైర్మెంట్ అయిపోతున్నప్పుడు నాకెందుకు ఈ తలకాయ నొప్పి అన్నట్లుగా ఈయన మాట్లాడుతున్నారు. ఎప్పుడైతే ఖజురహోలో జరిగినటువంటి సంఘటన మీద ఈయన తీర్పిచ్చాడో ఆ విష్ణుమూర్తి విగ్రహం విషయంలో, ఇక అప్పుడే ఈయనంటే మనకి గౌరవం పోయింది. పైగా ఇతడు ఎక్కడ పడితే అక్కడ నేను ఒక సెక్యులర్ అని చెప్పుకుంటూనే మొత్తం హిందుత్వానికే తూట్లు పొడిచే పరిస్థితి తీసుకొచ్చాడు. మళ్ళీ నేను హిందువునే అంటాడు. ఒక సుప్రీం ప్రధాన న్యాయమూర్తి ఎలా ఉండాలి? ఒక సుప్రీం ప్రధాన న్యాయమూర్తి అంటే ఒక ప్రధానితో సమానంగా మొత్తం న్యాయ వ్యవస్థ అంతా మీ వైపే చుట్టూ తిరుగుతుంది. అలాంటిది ఈ దేశానికి తూట్లు పొడిచే విధంగా, ఈ దేశానికి నాశనం చేసే విధంగా మీరు ఏ విధంగా తీర్పులు ఇస్తారు? ఈరోజు మళ్ళీ మీరు కేంద్ర ప్రభుత్వాన్ని మాట్లాడేటటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. మిమ్మల్ని నియమించింది కేంద్ర ప్రభుత్వం. ఇంతకు ముందు ఏదైతే గత 5-6 దశాబ్దాలుగా పరిపాలించినటువంటి కేంద్ర ప్రభుత్వాలు రుద్దినటువంటి, అంటే స్వేచ్ఛ లేకుండా చేసాయో ఆ స్వేచ్ఛని ఇప్పుడు సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు ఇస్తుంటే వాటిని ఏమొచ్చేసి దుర్వినియోగం చేసుకుంటున్నారు వీళ్ళు.